నమస్తే, welcome to KMR. Right, Telangana రాష్ట్రంలో దాదాపు ఇప్పటికి 40-50 రోజుల నుంచి కూడా యూరియా షార్టేజ్ అనేది అనునిత్యం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే చాలా ప్రాంతాలలో చాలామంది రైతులు అండ్ దాంతోపాటుగా యువ నాయకులు, యువ రైతులు అందరూ కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. అనునిత్యం కూడా కేఎంఆర్లో యూరియాకి సంబంధించినటువంటి వార్తలు ప్రచురిస్తూనే ఉన్నాం. అయితే ప్రస్తుతం ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ఒక దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకున్నది. ఈ యొక్క ఘటనకు సంబంధించి అసలు ఏంది అని అంటే ఒకసారి వీడియో చూపిస్తా. వీడియో చూపించిన తర్వాత మిగతా మ్యాటర్ మనం మాట్లాడుకుందాం.
ఇట్లా పైకి లేదు, పట్టుకొని ఇటు పైకి కాళ్ళు.
ఇక్కడ కుంటుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు కదా, ఈయన యువ రైతు. యూరియా కోసం ధర్నాలో పాల్గొన్న గిరిజన యువ రైతు, రైతు పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించిన పోలీసులు కులం పేరుతో ద్వేషించి ఇంటి నుంచి లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లో దారుణంగా కొట్టిన వడ్డపల్లి పోలీసులు. నల్గొండ జిల్లా దామచర్ల మండలంలోని కొత్తపేట తండాకు సంబంధించినటువంటి గ్రామ వాసుడు యూరియా కోసం ధర్నా చేస్తున్న నేపథ్యంలో ఈయనపైన ఇంట్లో నిద్రిస్తున్న యువ రైతును దానావత్ సాయి సిద్ధును కొట్టుకుంటూ తీసుకెళ్లిన పోలీసులు తీసుకెళ్ళి పోలీసులు కొడుతున్న సందర్భంలో భార్య పోలీసుల కాళ్ళపై పడి వేడుకున్న కులం పేరుతో దూషించుకుంటూ అసభ్యంగా దూషించిన పోలీసులు వడ్డపల్లి పోలీసులకు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి తన కాళ్ళపైన కాళ్లను లాటి ఏదైతే లాటికి సంబంధించి టైర్లకు సంబంధించిన రబ్బర్ను చుట్టి లాటితో కాళ్ళపైన ఇష్టానుసారంగా కొట్టుకుంటూ ఆ కొట్టినటువంటి కాళ్ళపైన నడిపించుకుంటూ మళ్ళీ దానిపైన కొట్టినటువంటి పోలీసులు. ఈ విషయాన్ని భార్యకు చెప్పినటువంటి భర్త, భార్య వెంటనే ఏం చేసింది అని అంటే ఎస్ఐతో పాటుగా మరో ముగ్గురు కానిస్టేబుల్ పైన చర్యలు తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ కమిషన్లో ఫిర్యాదు చేసింది. ఇష్టానుసారంగా కొట్టి కాళ్ళను అయితే దారుణంగా అంటే దారుణంగా వాసినటువంటి కాళ్ళకు సంబంధించిన విజువల్ కూడా ఉండే మన దగ్గర. ఇది కూడా ఉంది, దీనికి సంబంధించిన టాపిక్ కూడా మాట్లాడదాం. అంతకన్నా ముందు ఈ రైతుకు సంబంధించినటువంటి కాళ్ళకు సంబంధించి ఏ విధంగా అయినాయి అనేది కూడా వీడియో పంపించారు వాళ్ళు. సాయి సిద్ధుకు సంబంధించిన లెఫ్ట్ లెగ్గు క్రాక్స్ వచ్చినాయి, ఇక్కడ స్పేస్, అది డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పంపించారు. ఇది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నల్గొండ నుంచి తీసి పంపించినటువంటి విజువల్. ఎంత దారుణంగా అంటే ఎంత చిత్రవదలు చేస్తూ ఉన్నారు పోలీసులు యూరియా కోసం వెళ్ళి ధర్నాలు చేస్తే. ఇన్స్ట్రక్షన్స్ కంప్లీట్గా ఇన్స్ట్రక్షన్స్తోనే వ్యవహరిస్తూ ఉన్నారు. ఇన్స్ట్రక్షన్స్తోనే వ్యవహరించుకుంటూ ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఇన్సిడెంట్కి సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోకి సంబంధించి కూడా ఇది కూడా యూరియాకి సంబంధించినటువంటి అంశంలోనే దాదాపు గంటల వ్యవధిలో కూడా మహిళా రైతు క్యూ లైన్లో నిలబడి అస్వస్థకు గురై కళ్ళు తిరిగి పడిపోయినటువంటి ఇన్సిడెంట్. ఇది ఎక్కడ చోటు చేసుకున్నది అని అంటే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం 3 గంటల నుంచి క్యూ లైన్లో నిలబడ్డటువంటి సొమ్మసిల్లిపోయి పడిపోయిన మహిళా రైతు నారాయణపేట జిల్లా రాజంపల్లి పిఎస్సిఎస్ వద్ద యూరియా బస్తాల కోసం ఉదయం 3 గంటల నుంచి క్యూ లైన్లో నిలబడ్డ, అన్నం తినకుండా క్యూ లైన్లో నిలబడ్డటువంటి మహిళా రైతు ఈ కళ్ళు తిరిగి పడిపోయినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి ఈ వీడియో. ఇది నేరుగా కూడా రైతుల దగ్గర నుంచి మనకు వస్తూ ఉన్నటువంటి వీడియోలు. ఇక మరోవైపు చెన్నూరులో నిన్న వర్షం పడతా ఉన్నది, పెద్ద ఎత్తున వర్షం పడతా ఉంటే వర్షంలో కూడా క్యూ లైన్లు కట్టి, వర్షం పడతా ఉంటే క్యూ లైన్లు కట్టి గొడుగులు టవల్స్ పెట్టుకొని చెన్నూరు నియోజకవర్గంలోని మండల కేంద్రంలో కొత్తపల్లిలో వర్షం పడుతున్న యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు. తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్ ఉన్నది అని చెప్పేసి స్పష్టంగా నిస్పష్టంగా కూడా కనబడతా ఉన్నది. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి కేంద్రంతో మాట్లాడిన 50,000 మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి ఈ నెలాఖరులోపు తెప్పిస్తున్నా అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడారు. కానీ ఇంతవరకు ఆ 50,000 మెట్రిక్ టన్నుల యూరియాకి సంబంధించినటువంటి అంశమే రాలేదు. ఇంకొక వీడియోను కూడా ఇందులో మీరు చూసి ఉంటారు. దీంట్లో 23 గ్రామాలకు 22 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులంతా కూడా నిలబడరు. ఇది ఎక్కడ జరిగింది, ఇన్సిడెంట్ ఏంది అని అంటే దీనికి సంబంధించి ఒక్క యూరియా బస్తా కోసం ఎన్ని పడిగాపులు కాస్తా ఉన్నారు అని అంటే 12 గ్రామాలకు సంబంధించిన రైతులు ఒక్క లారీ యూరియా బస్తా లోడ్ రావడంతో యూరియా కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు. సూర్యాపేట జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఇది సూర్యాపేట జిల్లాలో ఒక్క 12 గ్రామాలకు, టోటల్ 12 గ్రామాలకు ఒక్కటే లారీ బస్తా వచ్చిందట. ఒక లారీ వచ్చింది. ఒక లారీ లోడ్ వస్తే ఆ లోడ్ కోసం పడిగాపులు కాస్తున్నటువంటి రైతులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. 12 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు మండల కేంద్రానికి వచ్చినటువంటి యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇట్లా ప్రతి నియోజకవర్గంలో, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి 119 నియోజకవర్గాలలో వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రాంతాలైనటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, అదేవిధంగా సంగారెడ్డి, దాంతోపాటుగా మహబూబ్నగర్ జిల్లా, మహబూబాద్, ఇవన్నిట్లలో ప్రాంతాలలో దాదాపు ఇదే రిపీట్ అవుతూ ఉన్నది. యూరియా బస్తాలకు సంబంధించినటువంటి షార్టేజ్ కంప్లీట్గా కూడా షార్టేజే ఉన్నది. షార్టేజ్ లేదు అని చెప్పేసి బఫర్ స్టాకులు కూడా మనం తెప్పిస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు ఒక సైడ్ ఉన్నాయి, ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ సంబంధిత నాయకులు మాట్లాడుతున్నారు. ఒకవేళ నిజంగానే బురద జల్లే ప్రయత్నం చేస్తే వాస్తవాలు ఎటు పోయినాయి? 50,000 మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియాను కేంద్రంతో ఒప్పందం జరిగింది. వారం వ్యవధిలోనే తెలంగాణ రాష్ట్రానికి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుంది. మన దగ్గర తయారవుతున్న యూరియాతో పాటుగా పక్క దేశాలకు సంబంధించినటువంటి యూరియాను కూడా ఎక్స్పోర్ట్ చేయడంతో విఫలమైన, దానివల్లనే కేంద్ర విఫలం వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్ వచ్చిందని కొందరు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. కానీ మరి పక్క రాష్ట్రంలో యూరియా షార్టేజ్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి షార్టేజ్ను వితిన్ 1 వీక్లోనే క్లోజ్ చేసేసారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సుమారుగా మొదట 30,000 మెట్రిక్ టన్నుల యూరియా పోయింది. ఆ తర్వాత 50,000 మెట్రిక్ టన్నుల యూరియా ఆంధ్రప్రదేశ్కి పోయింది. అట్లాంటి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటివరకు గతంలో ఇస్తా అన్నటువంటి 50 మెట్రిక్ టన్నుల యూరియా రాలేదు. ఇప్పుడు 50,000 మెట్రిక్ టన్నుల యూరియా రాలేదు. ఇప్పటి వరకు ఆ యూరియాకి సంబంధించినటువంటి అంశంలో వస్తుంది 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 అనడం వరకు ఎక్కువ బస్తా ఒక లారీ వస్తుంది ఒక మండలానికంటే దాదాపు చుట్టూ ఉన్నటువంటి 10-12 గ్రామాలకు సంబంధించిన రైతులంతా కూడా ఆ మండల కేంద్రం దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఆ మండల కేంద్రం దగ్గర యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, పడిగాపులు కాస్తూ ఉన్నారు. తిండనక వాననక ఎండనక నీడనక అక్కడ నిలబడి పడిగాపులు కాస్తా ఉన్న రైతులకు సంబంధించినటువంటి యూరియా బస్తాలు కానీ యూరియా కానీ అందట్లేదు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అయినా కూడా రైతులకు సంబంధించినటువంటి కష్టాలను ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా ప్రజాప్రతినిధులు అటు ప్రతిపక్ష నాయకులంతా కూడా మండిపడతా ఉన్నారు, నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈ అంశాలు తెరపైకి వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు నిలదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దీనిపైన ఎటువంటి స్పందన లభించట్లేదు. యూరియాకి సంబంధించిన షార్టేజ్, ఒకవైపు వర్షాలు భారీ ఎత్తున వర్షాలు పడతా ఉన్నాయి, ఒకవైపు పంటను కాపాడుకునేటువంటి రైతులకు సంబంధించి యూరియా దొరకట్లేదని చెప్పేసి రైతులు వాపోతా ఉన్నారు. రైతుల పంటకు సంబంధించిన అందించేటువంటి యూరియా సకాలంలో అందించలేక పంటను పీకేసుకుంటున్నటువంటి ఘటన కూడా చాలా ప్రాంతాల్లో చోటు చేసుకున్నాయి. రీసెంట్గా మొన్న ఒక 1 వీక్ బ్యాక్ మహబూబాబాద్ జిల్లాలోని కొరవి మండలానికి సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఒక రైతు దాదాపు పత్తి చేను ఎదుగుదలకు వచ్చింది. ఆల్రెడీ ఖాతా వేస్తూ ఉన్నటువంటి సందర్భంలో యూరియా అందక ఆ పూతంతా రాలిపోతుంది అన్నటువంటి ఫ్రస్ట్రేషన్లో, కోపంతో, ఆవేదనతో, బాధతో ఆ పత్తి పంటనంతా కూడా పీకేసింది కుటుంబ సభ్యులతో కలిసి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను వ్యవసాయం చేసుకోలేకపోతున్నా అని చెప్పేసి స్వతహాగా ఆ రైతుకు రైతే ఆ పంటనంతా పీకేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఆందోళన చేసిన రైతులపైన పోలీసులు అక్కసు వెళ్ళగప్పుతా ఉన్నారు. మొన్న రీసెంట్గా అదే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సుమారుగా కోటి రూపాయల విరాళాన్ని ప్రభుత్వానికి అందించింది. ఇది యూరియా కోసం, యూరియా మా ప్రాంతానికి పంపుర్రు అని చెప్పేసి. అదే ప్రాంతం నుంచి ఇప్పుడు మళ్ళా రైతులకు సంబంధించినటువంటి యువ రైతు ఆందోళన వ్యక్తం చేసిండు, ధర్నా చేసిండు అని చెప్పేసి రైతును ఇంట్లో పడుకున్నటువంటి రైతును తీసుకెళ్లి రాత్రికి రాత్రి థర్డ్ డిగ్రీకి ఉపయోగించి ఇష్టానుసారంగా కొట్టడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్లో కంప్లైంట్ చేసినామని చెప్తా ఉన్నారు కుటుంబ సభ్యులు. దానిపై చర్యలు ఏం తీసుకోబోతా ఉన్నారు? ఎందుకంటే ఒక కులం పేరుతో దూషించడం ఇది సరైన పద్ధతి కాదు. అది ఎవరైనా కావచ్చు, కులం పేరుతో దూషించడం చట్టరీత్యా నేరమే. అట్లాంటి మరి నేరానికి ఆ ఎస్ఐని కానీ ఆ ముగ్గురు కానిస్టేబుల్ పైన ఎటువంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి? మరిన్ని లేటెస్ట్ వీడియోలతో రైతులకు సంబంధించిన యూరియా అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.